మిత్రులారా, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత విద్యార్థులకు వెతలు బాగా పెరిగిపోతున్నాయి. అసలు విద్యార్థుల కోసం మనం తెలంగాణ కోసం ఎందుకు కొట్లాడినాం? మా తెలంగాణ మాకు వస్తే విద్యార్థులకు చదువులు మంచిగుంటాయి, చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు దొరుకుతాయని చెప్పి పోరాటాలు చేసి అనేక మంది త్యాగాలు చేసి తెలంగాణ తెచ్చుకుంటే ఇంకా కష్టాలు ఎక్కువైనాయి తప్ప ఇంకేం రాలేదు. అందుకోసమే దాదాపు అనేక రకాల పోరాటాలు చేసి చెప్పినా వినకపోతే దాన్ని సాధించుకోవటానికి పీడిఎస్యు విద్యార్థి సంఘంగా విద్యార్థి పోరు యాత్రను నిర్వహించాలని పీడిఎస్యు రాష్ట్ర కమిటీ అనుకుంది. అందులో భాగంగానే ఆర్మూర్ పట్టణం నుండి ఆర్మూర్ ఏరియా కమిటీ ఆధ్వర్యంలో ఈ పీడిఎస్యు విద్యార్థి పోరు యాత్ర ప్రారంభం కాబోతుంది. ప్రధానంగా అనేక మండలాల్లో కానీ లేదు ఇతర ప్రాంతాల్లో కానీ సరైనటువంటి సొంత భవనాలు లేవు. హాస్టళ్లకు, స్కూళ్లకు సొంత భవనాలు లేవు, కాలేజీలకు సొంత భవనాలు లేవు. అదేవిధంగా చదువుకుంటున్న విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్స్ కూడా సరిగ్గా రావట్లేదు. అందుకోసం వెంటనే వీటన్నింటినీ ప్రభుత్వం విడుదల చేయాలని, అదేవిధంగా విద్యాశాఖ మంత్రిని సపరేట్గా నియమించాలని చెప్పి డిమాండ్తోని పీడిఎస్యు యాత్ర కొనసాగిస్తుంది. దీన్ని విజయవంతం చేయాలని చెప్పి విద్యార్థి విద్యార్థులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
విద్యార్థి మిత్రులకు ఈరోజు ఆర్మూరు పట్టణ కేంద్రంలో ఇవాళ పీడిఎస్యు జీబీ యాత్ర నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఈ జీబీ యాత్ర నిర్వహించడము అనంటే ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో అధికారానికి రాకున్న ముందు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ రెండు సంవత్సరాలు గడుస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటి వరకు స్కాలర్షిప్లను విడుదల చేయలేదు, సొంత భవనాలను నిర్మించలేదు, మాట తప్పిందనేటటువంటి విషయాన్ని మేము ఇవాళ ఈ ప్రభుత్వానికి ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగంగానే పీడిఎస్ డెవలప్మెంట్ ఇవ్వాలన్నా, పీడిఎస్ స్కాలర్షిప్లు ఇవ్వాలన్నా ఇవాళ అసెంబ్లీని ముట్టడి చేస్తే విద్యార్థులపైన కేసులు పెట్టడం కానీ, లాఠీ చార్జీలు చేయడం కానీ, అట్లాంటి ముందస్తు అరెస్టులను కూడా ఇవాళ చేస్తూ ఈ ప్రభుత్వం మొత్తం కాలరాస్తా ఉన్నది. ఆనాడు ఏదైతే గడిల పాలన కూల్చి ఇవాళ మనము ప్రజాస్వామ్యం అని చెప్పుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డిని కూడా ఇవాళ గద్దె దించాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకపోతే ఖచ్చితంగా విద్యార్థి లోకం నీకు తిరుగుబాటు చేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
పీడిఎస్ తెలంగాణ రాష్ట్ర కమిటీ విద్యారంగ సమస్యల పరిష్కారానికై విద్యార్థి పోరుబాట అనేటువంటి యాత్రని ఆగస్టు ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి వరకు నిర్వహించాలని చెప్పేసి నేపథ్యంతో ఒక పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే పీడిఎస్యు ఆర్మూర్ ఏరియా కమిటీ తరపున ఈ రోజు ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు జరిగేటువంటి విద్యార్థి పోరుబాటు యాత్రను విద్యార్థి లోకం, అదేవిధంగా మేధావులు, అదేవిధంగా యాజమాన్యాలు విజయవంతం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం, ఇటు గురుకుల సమస్యల కోసం, సంక్షేమ హాస్టల్లో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం, సంక్షేమ హాస్టల్ రావాల్సినటువంటి ఫీజు బకాయిలకు సంబంధించిన విషయం కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిల విషయం గురించి కావచ్చు, ఈ రోజు పీడిఎస్ విద్యా సంఘం పోరుబాట యాత్రని ప్రారంభించబోతా ఉంది. ఇందులో అనేక రకమైనటువంటి సమస్యలు పరిష్కారం చేయడం దిశగా ఈ రోజు పీడిఎస్ ముందడుగు వేయబోతుంది. దీనికి అందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా విద్యార్థులను, మేధావులను పిలుపునిస్తా ఉన్నాము.
జిందాబాద్ జిందాబాద్ పోరాడదాం విద్య
విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్స్ వెంటనే
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి. పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్స్ వెంటనే జిందాబాద్. విడుదల చేయాలి సంక్షేమ హాస్టల్ బకాయిలను వెంటనే.
ఇప్పుడు ఈ యొక్క విద్యార్థి పోరుబాటను ప్రారంభించవలసిందిగా సిపిఐఎంఎల్ మాస్లైన్ సబ్ డివిజన్ కార్యదర్శి దేవరామన్న, అట్లనే సిపిఐఎంఎల్ సబ్ డివిజన్ కార్యదర్శి కిషన్ అన్న కూడా కోరుతున్నాం.
జిందాబాద్ జిందాబాద్. పోరాడదాం స్కాలర్షిప్లు విడుదల, పోరాడదాం ఫీజు రియంబర్స్. పీడిఎస్యు పీడిఎస్యు పీడిఎస్యు.
జిందాబాద్.